అర్చతప్రార్చతతే మేధాసో అర్చదార్చతం పుత్రకావతః పునర్దృష్ట్వా అర్చతప్రార్చత దైవేం వాచమంతస్యాయ గోత్రోద్భవస్య ఇప్పాళగోత్రోద్భవస్య రేకులపల్లి వంశస్యాః భూపతిరెడ్డి నామ్యా తద్ధర్మపత్ని సమేతస్య వినోదిని నామ్నీం మనోజవం మనోజవం ఆరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధి మతాం.
దీపం కలిగించం దాపు శ్రీ లక్ష్మీదేవి ధర్మములు తీర్చును కాపాడిక పాపములను పాలదోలు సంధ్యాదీపం నమ.
సహకరించినటువంటి కిసాన్ కేత్ అధ్యక్షుడు ముప్ప అంగారెడ్డి గారికి, మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారికి, సర్పంచ్, ఎంపీటీసీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో రెండు వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు. ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు. ఇంకా చెక్ డ్యాములు కడతామని గొప్పలు చెప్పిర్రు. కింద రామడుగు ప్రాజెక్టు దగ్గర నీళ్లుంటాయి, ప్రాజెక్టు కింద నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లున్న దగ్గరనే నాలుగు కోట్లతోటి ఒక చెక్ డ్యామ్ కట్టిర్రు. అక్కడ నీళ్ళు అవసరం ఉండే వాళ్ళకు, నీళ్ళు ప్రాజెక్టు నీళ్ళే పారుతాయి. వాళ్ళకు కింద కట్టిర్రు చెక్ డ్యాములు. ఎల్లారెడ్డిపల్లె నుంచి పడితే చింతలూరు వరకు ఆరు చెక్ డ్యాములు కట్టిర్రు. అక్కడ ఎక్కడ కూడా చెక్ డ్యాములు అవసరం ఉండవు. ప్రాజెక్టు బ్యాక్ వాటరే, ప్రాజెక్టు నీళ్ళే సరిపోతాయి. కానీ మన మనసున్న మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు మొన్ననే గెలిచిన తర్వాత రెండు చెక్ డ్యాములు ఇక్కడ మన గౌరారం లింగాపూర్ ఒకటి, గౌరారం ఒకటి, రెండు చెక్ డ్యాములు ప్రపోజల్ పంపించారు. అది అతి త్వరలోనే వస్తాయి. ఈ నెక్స్ట్ మంత్లోనే మనము ఈయన భూమి పూజ చేసుకుంటాం. మరి కల్లంది ఏదైతే ఉందో, మన వడ్ల కల్లంది ఫారెస్ట్ భూమి ఆక్రమించుకున్నది ఏదైతే ఉందో అది డిఎఫ్ఓ గారితో మాట్లాడి ఇప్పిస్తా అని చెప్పిండు. అది ఆల్రెడీ డిఎఫ్ఓ గారితో మాట్లాడారు. అది ట్రెంచ్ కొట్టడానికి కూడా చేపిస్తా అని చెప్పారు. ఇంకా మిగతా చిన్న చిన్న ఎన్ఆర్జీజేస్లో చాలా ఫండ్స్ నేనే మేమే తెస్తాం ఎమ్మెల్యే గారి సహకారంతో. ఈ కలవాట్లు కానీ, సీసీ డ్రైన్స్ కానీ, సీసీ కానీ అప్పుడున్న గవర్నమెంట్ మన దగ్గర ఏం చేయలేదు సార్. ఈ బీటీ రోడ్డుకు వెడల్పు మాకు డబల్ రోడ్ కావాలా సార్. నల్లవెల్లి వరకు డబల్ రోడ్ కావాలా సార్. ఇది చాలా ట్రాఫిక్ ఉంటుంది సార్, కార్నర్స్ బాగా ఉన్నాయి. వన్ ఎయిటీ భూమిది సార్. మా వాళ్ళే కొందరు భూములు ఆక్రమించి హైకోర్టులో కేసు వేయించారు సార్. వేరే ఎవరో కాదు, మా గ్రామస్తులే ఇచ్చి భూమి మా గ్రామస్తులే చేసుకొని మా గ్రామస్తులే ఫారెస్ట్ వాళ్ళకి పెట్టి కేసులు పెట్టించి వాళ్ళే అధికారులు, వాళ్ళే ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళే ఇక్కడ ఒక యాభై ఎకరాలు అక్కడ ఒక వంద ఎకరాలు చెప్పి రెండు వందల ఎకరాలు చెప్పేసి మొత్తం అడవి నాశనం చేసేసి అడవిని మొత్తం చేసి వాళ్ళే కేసులు వేయించారు సార్. అందులో ఎల్లారెడ్డిపల్లె వాళ్ళది ఉంది సార్. దానికి మాత్రం మేము ఎలాంటి పరిస్థితుల్లో ఒప్పుకోము. మాకు పార్టీ తాండా కానీ ఇంకా కేకే తాండా కానీ మా గౌరారము గుట్టకింద తాండా బలరు వేయడానికి ఆ వంద ఎకరాలు కంపల్సరీ కావాలా సార్.
బలరు పశువులు లేనిది ఊరు ఉండదు, ఊరు లేనిది పశువులు ఉండదు సార్. కంపల్సరీ అది కావాలి మాకు. అది దానికి మీరు ఎలాంటి సహకారం ఇచ్చినా ఫస్ట్ వ్యతిరేకించే వ్యక్తిని నేనే సార్. కాబట్టి దానికి సహకరించకండి అని మా మనవి సార్. మిగతా ఏవైతే కల్టివేషన్ చేసుకుంటారో ఇప్పుడు అవన్నిటకు పట్టాలు ఇప్పియవలసిందిగా మనస్ఫూర్తిగా మా గ్రామస్తుల తరపున కోరుకుంటున్నాం సార్. మూ ఆరు వందల పన్నెండు ఎకరాలు ఉంది సార్. దాంట్లో మూడు వందల ఎకరాలు ఫారెస్ట్కి ఇచ్చారు సార్. అది ఎక్కడో చెరువులు పోతే దాని కింద అప్పుడు ఇచ్చారు సార్. ఒక యాభై ఏళ్ళ యాభై సంవత్సరాల క్రితం ఇచ్చింది అది, మాకు తెలియనప్పుడే ఇచ్చారు సార్ అది. మిగతా మూడు వందల పన్నెండు ఎకరాలు పట్టాలు ఇచ్చారు. మూడు వందల పన్నెండు ఎకరాలకు.
గౌరవనీయులు ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మనం గతంలో ఉన్న వాళ్ళను చూసినాం, ఎన్ని ఇబ్బందులు పడ్డామో. అయినా ఇవాళ గెలిచిన నాయకుడు ఎమ్మెల్యే గారు ఒక ఉద్యమ నాయకుడు. రెండు వేల రెండు నుంచి మన తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఆయన ఒక పంతొమ్మిది సంవత్సరాలు ఏదైతే ప్రజలకు సేవ చేయాలనో డాక్టర్ వృత్తిని వదిలిపెట్టి ప్రజలకు సేవ చేయాలనే కల రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీరు మీ ప్రజలంతా ఓటేసి ఆయన కల నెరవేరుస్తూ మనకు సేవలు అందించడానికి మీరు అవకాశం ఇచ్చిన దానికి ఆయన మా ప్రజల తరపున మరియు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మీ ఏవైతే మీరు కలలు కానీ ప్రజలకు సేవ చేయాలనుకున్నారో మా ప్రజలు మిమ్మల్ని గెలిపించి మాకు సేవలు అందిస్తారని చెప్పేసి అనేక ఆశలు పెట్టుకుని ఉన్నారు. కాబట్టి ఆ ఆశలను మీరు ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఎందుకంటే మీరు ఒక ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, మామూలు పీపుల్ గురించి గరీబుల గురించి మీరు ట్రీట్మెంట్ చేసి ఒక డాక్టర్ వృత్తిని వదిలిపెట్టి ఇలా వచ్చారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మీకు ఆశిస్తూ, ఈరోజు ఇంత మన ఊరికి వచ్చిన దానికి బ్రహ్మాండంగా welcome చెప్తూ స్వాగతం చెప్తూ ఎమ్మెల్యే గారికి బ్రహ్మాండమైన welcome చెప్పిన మహిళలందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అట్లాగే ఈరోజు మేమన్నా మా చిన్న గ్రామం, మారుమూల ప్రాంతం, ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఇక్కడ ఒడ్డెర వాళ్ళు అత్యధికంగా ఉంటారు, గొల్ల వాళ్ళు ఉంటారు, గూండ్ల వాళ్ళు ఉంటారు, అట్లాగే ఎస్సీలు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు, ఇక్కడ ముదిరాజులు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అందరికీ చాలామందికి గుడిసెలే ఉన్నాయన్న, మామూలు ఎప్పుడో కట్టిన కూన పెంకల ఇండ్లే ఉన్నాయి. కాబట్టి మీరు మా విలేజ్ ఇంత పేదరికంలో ఉంది, ఇండ్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి మాకు మీరు చేస్తారని చెప్పేసి మా ప్రజల తరపున మీకు ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఎంపీ ఉన్నప్పుడే ముప్పై ఐదు ఇండ్లు శాంక్షన్ చేయించినాం, కానీ ఏ రోజు ఒక రూపాయి ఇయ్యలేడు ఎంఏ పోయిన ఎమ్మెల్యే మాకు ఏ కలగానే మిగిలిపోయింది తప్ప ఎప్పుడు మాకు ఇల్లు కాలేవు. కాబట్టి ప్రధాన సమస్య మాకు ఇల్లు కట్టియాలి. అట్లాగే మాకు మూడు నూట ఎనభై సర్వే నెంబర్లో మాకు భూములు పట్టాలు కాలేవు. ఖచ్చితంగా దాని గురించి చొరవ చేయండి. ఇంకా ఒక మూడు నాలుగు సమస్యలు సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. ఒక బైపాస్ రోడ్ కావాలి. మా ఊళ్ళో కొద్దిగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. అట్లాగే ఒడ్డిన్ల కాడ ఒక కల్వర్ట్ సమస్య, మాకు వర్షాలు పడ్డాయంటే నడుముంటి నీళ్ళు వస్తాయి. ఇట్లా గతంలో ఉన్న ఎమ్మెల్యే ఎన్నోసార్లు పోయిండు కానీ ఇట్లా నవ్వుకుంటా పోయిండు తప్ప కానీ దాన్ని పట్టించుకోలేడు. కాబట్టి అదాన్ని ఖచ్చితంగా ఇమీడియట్గా చేస్తే తప్ప మాకు అక్కడ నడవడానికి ఆ దొనకలకు రాకపోకలకే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దీని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి ఆర్అండ్బి వాళ్ళకి చెప్పేసి ఆ కల్వర్ట్ కూడా నిర్మించాలి. అట్లాగే ఒక శ్మశాన వాటిక కట్టుకున్నామన్నా అది చాలా సుందరంగా ఉంది. కానీ అక్కడికి పోవడానికి అక్కడ కూడా కల్వర్ట్ సమస్య ఉండి ఎప్పుడన్నా మనుషులు చనిపోతే అక్కడ దాటడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాని మీద కూడా మీరు ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి మీకు ఆ కల్వర్ట్ కూడా మంజూరు చేస్తారని చెప్పేసి మా ప్రజల తరపున ప్రత్యేకంగా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నానన్న. కాబట్టి ఇక ఇంకా చాలా ఉన్నాయి. ఈ ప్రధాన సమస్యలు అయితే మీరు ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మా విలేజ్ తరపున ప్రత్యేకంగా మీకు నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకులు వెంకటరెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులు నల్లవెల్లి నుంచి వచ్చిన వాళ్ళు బైరెడ్డి అన్నకు, ఎల్ఐసి గారికి.
గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరురాలైనటువంటి శ్రీమతి లక్ష్మీ గోపి గారికి,
అటు పోయి ఇటు తీసుకో రివర్స్లో. అటు
అదేవిధంగా మాజీ ఎంపీపీ
అలా తీసుకో, ఇటు మందు తీసుకో, ఇట్లా పబ్లిక్ తీసుకో.
గారు గోపి గారికి, మరి నాతో పాటు వచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తమ్ముడు నవీన్ గౌడ్ గారికి, మరి మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి గారికి, అదేవిధంగా కిసాన్ కేత్ జిల్లా అధ్యక్షుడు ముప్ప గంగారెడ్డి గారికి, మన పిసిసి డెలిగేట్ పెద్దలు శేఖర్ గౌడ్ గారికి, అదేవిధంగా మన మండల నాయకులైనటువంటి సుధాకర్ గారికి, కర్స మోహన్ గారికి, మరి నల్లవెల్లి వెంకటరెడ్డి గారికి, కరుణాకర్ గారికి, గంగాధర్ సిన్నాపల్లి గారికి, గంగామణి గారికి, లక్ష్మి గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలైనటువంటి రాకేష్ గారికి, హరీష్ గారికి, రాజుకి, నరేష్, ప్రవీణ్ గౌడ్ గారు, రాజేష్ పెద్దలారా, గ్రామ కమిటీ పెద్దలకు, మరీ ముఖ్యంగా మన మల్లార రమేష్ గారికి, కుమారెడ్డి గారికి, హనుమాన్ గారికి, కూడలిలో రథం మీద అప్పుడు మేము కొన్ని విషయాలు అప్పుడు చెప్పడం జరిగింది. పది సంవత్సరాలు టీఆర్ఎస్ అన్ని వర్గాల ప్రజలు మోసం చేసింది. మరి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, ఒక డాక్టర్గా అని చెప్పినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి, ఆ ఆరు గ్యారంటీ పథకాలు సోనియమ్మ మాట కింద మరి తప్పకుండా అమలు చేస్తామని చెప్పినప్పుడు మీ గ్రామస్తులందరూ కూడా మరి ఆలోచించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి నన్ను గెలిపించారు. మీకు అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే నమ్మకం, పది సంవత్సరాలు వాళ్ళు ఏం చేయలేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఓట్లు వేసిన మీ గౌరవంలో కూడా నాకు మెజారిటీ వచ్చింది. ఆ రోజు మీ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఇక్కడ నిదర్శనం, ఈ గ్రామ పంచాయతీ కట్టి నాలుగైదు సంవత్సరాలు అయింది, అది కంప్లీట్ అయింది. మరి అజయ్ అయ్యా వచ్చి ఇనాగ్రేషన్ చేయవా అంటే నేను రాను, ఇనాగ్రేషన్ చేయ అనే పరిస్థితిలో ఊరికి రాను. గ్రామ పంచాయతీ ప్రజలకు ఉపయోగపడింది, గోపి ఇంటికి కాదు, ఇల్లు కాదు, ఇల్లు అయితే వీళ్ళని వెళ్ళకపోతుండే కానీ గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్ చేయమంటే దాంట్లో ఏడుపు. చివరకు మీ ఊరికి వచ్చి కూడా మీకు మీ గ్రామస్తుని, సర్పంచ్ను, సర్పంచ్ భర్తను బెదిరించినటువంటి తీరు మీరందరూ కూడా గమనించారు. అది చేస్తా, మితితో తీసుకుంటా, మీరు సరైన నిర్ణయం తీసుకొని ఇవాళ మరి ఆయన ఇలా తీసి బండకు వస్తే మళ్ళీ లెవెలైన పరిస్థితి ఉన్నాడు.
అంటే ఎవరైనా కానీ ప్రజాస్వామ్యంలో ఒక సర్పంచ్కి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వకూడదా? వాళ్ళు కూడా ప్రజాప్రతినిధి, మీ గ్రామస్తులందరూ ఎన్నుకున్నటువంటి సభ్యురాలే, మీ సోదరిమణి, మా సోదరిమణి. మరి ఒక మహిళా సర్పంచ్ ఉంటే కించపరుస్తావా? ఆ రోజు మాట్లాడినాం మేము, మీరు విన్నారు. కాబట్టి ఇవాళ నేను ఒకటే మాట్లాడుతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మీ అందరి ఆశీస్సులతోని. నేను గెలిచిన ఇక్కడ మా ప్రియతమ నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిండు. తప్పకుండా ఆ రోజు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు ఏదో ఉందో అది తప్పకుండా అమలు పరుస్తాం వంద రోజులలోనే. ఇప్పటికే ఆల్రెడీ రెండు అమలు పరిచినాం. ఏడో తారీఖు నాడు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి చేసిన సంతకం కూడా ఆరు గ్యారంటీల మీద మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చూసుంటారు టీవీలలో కూడా లాల్ బహదూర్ స్టేడియంలో. తర్వాత రెండు రోజులకే దానికి ఒక చట్టబద్ధత తెచ్చి మన సోనియా గాంధీ గారి పుట్టినరోజున డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేస్తూ, మరి అదేవిధంగా పేదలకు అందరూ కూడా వైద్యం కూడా ఇంకా అందాలని చెప్పి పది లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ పెంచడం జరిగింది. అదేవిధంగా తర్వాత చెప్పిన పనులు ఇంకా చేయాలనే ఉద్దేశంతో ప్రజాపాలన పేరు మీద మీ గ్రామంకి అధికారులను పంపించి అభయహస్తం పేరు మీద మీ అందరు కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. దానికి ప్రత్యేకంగా వైట్ రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ప్రత్యేక కౌంటర్ పెట్టి మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. పది సంవత్సరాలు మరి ఎన్ని కొత్త కుటుంబాలు కాలేదు ఈ గౌరారంలో ఒక్క రేషన్ కార్డు అని కొత్తగా ఇచ్చిండ్రా? ఇవాళ వాళ్ళు చెప్పిన ఏది చెయ్యలే. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, భూములు పంచుతామన్నారు, మూడు మూడు ఎకరాలు ఇస్తామన్నారు, పేదోళ్ళకు గరీబోళ్ళకు అందరు ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఏది చేయలేదు కాబట్టి ఇవాళ వాళ్ళను మీరు గద్దె దించారు, కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ, దేశం కొరకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, మన తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మాట మీద ఉంటుందని ఆ రోజు కూడా చెప్పినాం. తప్పకుండా నూటి నూరు శాతం ఈ ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తాం. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. అయితే ఇవాళ మేము ఎన్నిక యాభై రోజులు కూడా కాలే. నేను ప్రమాణ స్వీకారం చేసింది ఇరవై తొమ్మిది మన తొమ్మిదో తారీఖు డిసెంబర్, ఇవాళ ముప్పై తారీఖు అంటే కరెక్ట్ యాభై ఒక్క రోజులే అయింది. ఇవాళ కేటీఆర్ ఏం మాట్లాడుతుండు? కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అమలు పలుస్తలేరు, కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వం దించుతాం, కేసీఆర్ కాలు గోటికి రాడు కే రేవంత్ రెడ్డి, లేకుంటే బట్టలు ఇప్పుతామని మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మాట్లాడడానికి. మీరు పదేళ్ళు ప్రజలు మీ కొరకు వెయిట్ చేసిన, కాంగ్రెస్ వాళ్ళు వెయిట్ చేసినాం. ఒక యాభై రోజులు మీరు ఒక మూడు వంద రోజులు మీరు వెయిట్ చేయలేరా? అంటే అధికారం పోయిందనే బాధనో లేకుంటే మెదడు ఖరాబ్ అయిందో తెలియదు కానీ ఇష్టం ఉన్నట్టు అవాకులు చవాకులు పెద్ద చిన్న లేకుండా ముఖ్యమంత్రిని కూడా కాలుగోరుతో సమానంగా పోలుస్తూ ఉన్నారంటే ముఖ్యమంత్రి అంటే ఎవరు? మనందరి యొక్క నాయకుడు, మన మన రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి నాయకుని పట్టుకొని నువ్వు కాలు గోరుతో సమానం అంటే నీకు కళ్ళు నెత్తికెక్కినా లేకుంటే పిచ్చెక్కిందా నేను అడుగుతా ఉన్నా. అంత అంత గౌరవ గర్వం అవసరమా? ఇరువారికే ప్రజలు తీసి గద్దదించారు మీకు. ఎక్కడ బొందబెట్టాలో అక్కడ బొందబెట్టారు. ఇంకా సిగ్గు లేకుండా మరి మదమెక్కి ఏదో కళ్ళు నెత్తికెక్కి ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా, మేము ఊరుకోము. టీఆర్ఎస్ శ్రేణులారా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎవరు సిద్ధంగా లేడు, ప్రజలు కూడా ఊరుకునే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మాట్లాడే ముందు మంచిగా మాట్లాడండి, ఓపిక పట్టండి. ప్రజలు ఐదేళ్ళ అవకాశం ఇచ్చిర్రు మాకు. మేము చెప్తాం, చేస్తాం, చెయ్యకుంటే వాళ్ళు ఐదేళ్ల తర్వాత వాళ్ళే మమ్మల్ని నిలవదీస్తారు. వాళ్ళకు జవాబుదారితనం. కానీ మీరు ఏదో అవాకులు చవాకులు వెళ్తే ఎవడు ఊరుకునే ప్రసక్తి లేదు. కేటీఆర్ జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. అంటే ఇష్టమైనట్టు మాట్లాడుతున్నారు, పెద్ద చిన్న లేకుండా. మేమంటే మాట తప్పిన మంత్రం కడితే మూడు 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 ఏళ్ళకే అది మునిగిపోతే ఇలా మిషన్ భగీరథ అని మీరు ఇందరు ఇక్కడ ఉన్నారు కదా, చెప్పండి ఎవరైనా ఎవరైనా మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నారా? బట్టలు ఉతకడానికో, బోల్ తోమడానికో, మరి మనం స్నానం చేయడానికో వాడుతున్నాం కానీ నీళ్ళు తాగుతున్నారా? మరి తాగంది ఓటయ్యా ఓటు అడగా అన్న కేసీఆర్ ఎక్కడ ముఖం పెట్టుకుంటాడు? అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. అందుకని మిమ్మల్ని ప్రజలు పక్కకు పెట్టిండ్రు. కాబట్టి నోరు మూసుకొని కూర్చోండి, కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఒక ఐదేళ్ళు అని చెప్పి మేము టీఆర్ఎస్ నాయకులకు చెప్తా ఉన్నాం పత్రికా ముఖంగా. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, గెలిచిన తర్వాత మరి నిన్ననే కొంచెం లేట్ అయింది. నిజంగా కాంగ్రెస్ నాయకులు మా మా మండల నాయకులు కూడా నన్ను క్షమించాలా, లేట్ ఇన్ఫర్మేషన్ అనుకున్నాము. మరి అనుకున్న తర్వాత అందరికీ తక్కువ టైంలో ఇన్ఫర్మేషన్ పోయింది, మీ గ్రామస్తులకు కూడా. మనం ఏమనుకున్నాం అంటే గ్రామస్తులందరి దగ్గర పోయి ఒక కొబ్బరికాయ కొట్టి మరి ఇక్కడ దేవుంది కూడా చిన్న ఇనాగ్రేషన్ పెట్టుకొని, మరి అదేవిధంగా గ్రామ పంచాయతీ కూడా అన్న నేను కొబ్బరికాయ కొట్టుకుంటా అంటే సరే నీ ఇష్టం అని చెప్పి మరి చెప్పి గ్రామ పంచాయతీ కూడా ఎప్పుడో ఆక్యుపై అయినప్పటికీ కూడా మరి అఫీషియల్గా ఒక ఇనాగ్రేషన్ లేదంటే సరే మీరే కొబ్బరికాయ కొట్టమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. మీరు కాంగ్రెస్ పార్టీకి గెలిపించినందుకు మీకు అందరు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకొని, మరి గౌరారం గ్రామం అంటే ఎంతో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం. ఒకప్పుడు ఈ ఉద్యమాల గడ్డ మీకు అందరు కూడా తెలుసు. మరి ఇవాళ గౌరారం గ్రామంలోకి ఇచ్చినటువంటి మాట మనం నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మీకు వచ్చి కలిసి మీ కష్ట సుఖాలు విందామని చెప్పి చెప్తే నేను మొట్టమొదటిసారి చాలా పెద్ద చిట్టా ఇచ్చారు నాకు. అంటే అయితే అయినా పర్వాలేదు, మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ చెప్పిన ప్రతిదీ మేము చేస్తాం, కొంచెం వెనుక ముందు. ఇవాళ మరి అది మీరు మొదలైతే ఫార్మేషన్ రోడ్ తయారు చేసుకోండి, పొలాలలో మనోళ్ళనే మాట్లాడుకోండి. ఎందుకంటే ఫార్మేషన్ రోడ్లకు మనకు గవర్నమెంట్ నుండి డబ్బులు రావు. ఫస్ట్ అయితే మీరు రోడ్డు తయారు చేసుకోండి మధ్య మధ్యన, ఆ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ బీటీ కన్వర్ట్ చేద్దాం. ఆ బైపాస్ రోడ్ కూడా కొంచెం మెల్లమెల్లగా చేసుకుందాం. అయితే ముఖ్యంగా ఇక్కడ రెండు కల్వర్ట్స్ కావాలన్నారు. ఒకటి ఈ శ్మశాన వాటిక దగ్గర, ఇంకొకటి అక్కడ మన దొన్కల్ దొన్కల్ రోడ్డుకు. ఆ రెండు ఆ రెండు కూడా ఆర్అండ్బి వాళ్ళకి చెప్తాం, అవసరం ఉంటే తొందరగానే అతి తొందరగానే మేము దాన్ని ఏదైనా స్పెషల్ ఫండ్ అన్నా పెట్టి దాన్ని బ్రిడ్జిలు కూడా నేను చేపిస్తాను చెప్తా ఉన్నాను.
అదేవిధంగా నూట ఎనభై సర్వే నెంబర్ గురించి చెప్పారు. ఇప్పుడు ధరణి రీఆర్గనైజేషన్ అవుతూ ఉంది. ఈ కేసీఆర్ ఏం చేసిందంటే ధరణి పేరు మీద మొత్తం ఇక ఉన్న గరీబుల భూములు కూడా గుంజుకున్నారు. మీకు అందరికీ కూడా తెలుసు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ పట్టాలు ఇచ్చినా కూడా మళ్ళీ గుంజుకున్నారు. భూమి ఇస్తామన్నారు కానీ భూమి ఇచ్చిన కాదు కానీ ఇంకో బుల్ట గుంజుకున్నారు. అందుకనే ఇప్పుడు ధరణిని మళ్ళా రీఆర్గనైజ్ చేస్తున్నాం, ఒక కమిటీ చేసినాం ప్రభుత్వం. ఆల్రెడీ పెద్దలు మన ఫైనాన్స్ మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ముగ్గురు మంత్రులు కమిటీ చేసినాం. దాని మీద నడుస్తూ ఉంది. ఒక మూడు నాలుగు నెలల్లో దాన్ని ఒక ఒక దానికి అన్ని మార్పులు చేర్పు అన్నీ అయిన తర్వాత ఒక కొత్త చట్టం, రెవెన్యూ చట్టాన్ని మార్చడమా ధరణిని మార్చడమా చేసి దాని ద్వారా ఈ వన్ ఎయిటీలో ఉన్న భూమిని మొత్తం కూడా సర్వే చేయించి ఎవరికి పట్టాలు ఇవ్వాలనో అదంతా కూడా నిర్ణయించి ఓల ఓల భూములు వాళ్ళకి ఇద్దాం. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు. వడ్ల కోసం ఒక పది ఎకరాల పొలం ఉండే, అది మన టీఆర్ఎస్ నాయకులు దున్నుకున్నారని చెప్పి కూడా నాకు సమాచారం ఉంది. అది మేము డిఎఫ్ఓతో మాట్లాడినాము. ఇమ్మీడియట్గా అది మొత్తం కూడా కంచె వేయండి, ఫస్ట్ మీరు ప్రభుత్వం టేక్ ఓవర్ చేయండి, తర్వాత మీరు గ్రామస్తులకు ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. అది కూడా జరుగుతుంది. తర్వాత ఇంకా చిన్న చిన్న ఇప్పుడు అన్ని సంఘాల వాళ్ళు అడిగిండ్రు. పాపం వడ్డెర సంఘం వాళ్ళు సార్ మా సంఘం దగ్గర రమ్మని అన్నారు. నేను ఇంకా చాలా దూరం ఒక ఐదారు కార్యక్రమాలు ఉన్నాయి, ఒక స్కూల్ పిల్లల కార్యక్రమం ఉంది కాబట్టి అక్కడ లేట్ అయితే స్కూల్ పిల్లలు మరి వెయిట్ చేస్తే బాగుండదు చిన్న పిల్లలు అని చెప్పి నేను మళ్ళీ వస్తాను. మళ్ళీ గౌరవానికి నేను మళ్ళీ చాలాసార్లు వచ్చే ఉంది కాబట్టి నేను మళ్ళీ వస్తాను, కానీ మీ విన్నపం నేను వింటానని చెప్పాను. వాళ్ళు కూడా సమస్యలు చెప్పారు. వాళ్ళందరూ కూడా ఏ కుల సంఘానికైనా కానీ అది ఏది ఉంటే అది కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా తగిన సహాయం నేను అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే చెక్ డ్యాములు కూడా మరి చాలా రోజుల నుండి ప్రపోజల్ ఉంటే నేను మొన్న వెళ్ళి మళ్ళీ ఆపిరు. ఆపిన తర్వాత మళ్ళీ నేను ఇరిగేషన్ మీద మంత్రి గారి దగ్గర పోయి మళ్ళీ కొత్త ప్రపోజల్ పెట్టి ఇప్పుడు శాంక్షన్ చేయించుకుంటున్నాం. తప్పకుండా ఎంత టైం పడుతుందో తెలియదు, నెల అవుతుందా రెండు నెలలు అవుతుందా తెలియదు, కానీ ఖచ్చితంగా మనం చెక్ డ్యాములు కూడా నిర్మించుకోవడానికి మనం పూర్తి మనం చేసుకుందాం. ఈ విధంగా సరే ఒక పని వెనుక అవుతుంది, ఒక పని ముందు అవుతుంది, కానీ గౌరారం గ్రామానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మీ గ్రామాన్ని ఖచ్చితంగా అన్ని రంగాలలో అభివృద్ధి చేసే బాధ్యత నాది. కాబట్టి మీరు ఒక నమ్మకంతో నన్ను ఓట్లేసిండ్రు. ఇప్పుడు మన దగ్గర ఈ టీఆర్ఎస్ కూడాను ఇటు బీజేపీ కూడాను కాదు, అందరు మనోళ్ళే. నాకు ఓటు వేసిన వాళ్ళు మనోళ్ళే, ఓటు వేయని వాళ్ళు నా వాళ్ళే. ఎందుకంటే నాకు ఎవరు శత్రువు శత్రువులు ఉంటే మాకు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, లీడర్లు ఉన్నారు, మీరు కాదు. కాబట్టి లీడర్లతో ఖచ్చితంగా కొట్లాడతాం, లీడర్లతో కొట్లాడతాం. ఇంకొకటి మేము ముఖ్యంగా ఒక విషయం చెప్పాలా, ఇవాళ ఇంకా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఇవాళ మరి రామ్ మందిర్ ముసుగులో మరి దేవుని అందరు మొక్కుతాను, నేను రామభక్తుని, నేను జై శ్రీరామే అంట. రోజు మా ఇంట్లో శివుణ్ణే మొక్కుతా, మా ఇంటి దేవుడు. అది సమస్య కాదు. పేదరికంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కడుపు నిండినప్పుడే, ఇల్లు లేని వారికి ఇండ్లు వచ్చినప్పుడే, చదువుకున్న పిల్లలకు ఉద్యోగం వచ్చినప్పుడే రామరాజ్యం ఏర్పడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా మీకు అండగా ఉంటుంది. ఇవాళ బీజేపీ ముసుగులో మళ్ళీ ఎన్నికల్లో రామ మందిరం పేరు ఎన్నికలకు రాబోతున్నారు. టీఆర్ఎస్ బీజేపీ ఒకటే, అది మీరు గ్రహించండి దయచేసి. మరి ఎందుకంటే ఇవాళ ఒక రెండు సీట్లు గెలిచిన కేసీఆర్ పోయి పార్లమెంట్లో బీజేపీకే సపోర్ట్ చేస్తాడు. కాంగ్రెస్ బీజేపీ కలిసే ప్రసక్తే లేదు. కాబట్టి మీరు అందరు కూడా రాబోయే కాలం ముఖ్య ముఖ్యంగా ఇక్కడ మా అన్న అక్క చెల్లెలు అందరూ కూడా దయచేసి నేను చెప్తా ఉన్నా, చేతులెత్తి దండం పెడతా ఉన్నా, మీరు రామ్ మీరందరూ మన ఇంట్లో దేవుడు లేడా? మనం కూడా మొక్కుతున్నాం, మన ఇంట్లో గుడి ఉంది, అట్లనే మోడీ కూడా ఒక గుడి కట్టిండు, దాంట్లో గొప్పతనం ఏం లేదు. కాబట్టి మేము కూడా మొక్కుతాం, మేము కూడా అన్నీ చేసినాం, మనం హిందువులమే. కానీ దేవుడి పేరు మీద ఓట్లు అడిగే శక్తుల గురించి అప్రమత్తంగా ఉండండి. మనకు భూములు ఇచ్చేవాడు, మనకు ఇల్లు కట్టించేవాడు, మనకు ఉద్యోగాలు ఇచ్చేవాడు, మన పిల్లలకు భవిష్యత్తును చూపేవాడు, చదువు చెప్పేవాడు కావాలి. కానీ మరి మన ఇంట్లో మనం దేవుణ్ణి పెట్టుకుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా గ్రహించండి. వీళ్ళ టీఆర్ఎస్ మరి ఇంకేదో మళ్ళీ కొత్త మాటలు చెప్తున్నారు ఇంకా. సో ఇవన్నీ కూడా నమ్మకుండా రాబోయే కాలంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పట్టం కడితే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రధానమంత్రి అయిందనుకోండి, మనం ఇక్కడ ఇంకా తెలంగాణ ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ ముసుగులో ఇవన్నీ లేదు, మతం లేదు, అందరూ సమానమే, పేదవాడు పేదవాడు సమానంగా అందరూ చూస్తాం. అందుకని ఇలా కళ్యాణ లక్ష్మి నేను సంతకం పెట్టేటప్పుడు టీఆర్ఎస్ వాడు చూడ, ఇంతకుముందు వేసిరా లేదా? మరి అట్లా లేదు. ఎందుకంటే మరి నా జేబులో కలిసి ఇస్తలేను, నా డ్యూటీ అది ప్రభుత్వం నుండి వస్తున్నది, మీకు ఇవ్వాలా, ఎవరు అర్హులు ఉంటే వాళ్ళకి ఇవ్వాలా. ఆ సంకల్పంతోనే అందరినీ సమానంగా చూడాలా, అందరూ నా మిత్రులే మనం అందరం చెప్పి కోరుకుంటూ మరి గ్రామంలో ఒక మంచి వాతావరణం, ఒక ఫ్రెండ్షిప్ లాగా, ఒక అంటే అందరు కలిసిమెలిసి ఉండాలి. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం తప్పకుండా. ఒక అభివృద్ధే కాదు, మళ్ళొకసారి మీకు చెప్తా ఉన్నా, ఎన్నికలప్పుడు చెప్పినా మీ ఏ కష్ట సుఖాలైనా నేను మీ బిడ్డగా మీకు అందుబాటులో ఉంటా. ఇక్కడ స్థానికంగా నాయకులు ఉన్నారు, తప్పకుండా మీరు ఏ సమస్య వచ్చినా నా దగ్గర రావచ్చు. కాబట్టి మీరందరూ మీరందరినీ కూడా మళ్ళీ నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించినందుకు, మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.